ఓం శాంతి. ఈరోజు మురళిలో బాబా అన్నారు, మీకు చాలా నష ఉండాలి, చాలా గర్వంగా అనిపించాలి. మేము శ్రీమతం అనుసారంగా నడుస్తూ కొత్త ప్రపంచ స్థాపన చేస్తున్నాము అని. మన ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉండాలి, చాలా రాయల్గా నడుచుకోవాలి అన్నారు. నడవడిక విషయాలు ఎన్నో వినిపించారు. ధారణకు సంబంధించినటువంటి విషయాలను కూడా బాబా ఈరోజు పిల్లలకి రిమైండ్ చేశారు. ఇది 27th November Murali. మధురమైన పిల్లలు, హద్దు సంసారం యొక్క బాహ్య విషయాలలో తమ సమయాన్ని వృధా చేసుకోకూడదు. బుద్ధిలో సదా రాయల్ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. మధురమైన పిల్లలు, హద్దు సంసారం యొక్క బాహ్య విషయాలు, భౌతికపరమైనటువంటి పరచింతనకు సంబంధించిన వ్యర్థమైన విషయాలలో సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. బుద్ధిలో చాలా రాయల్ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. ఉన్నతమైన ఆలోచనలు, శ్రేష్టమైన ఆలోచనలే కలగాలి. ప్రశ్న: ఎటువంటి పిల్లలు బాబా యొక్క ప్రతి డైరెక్షన్ని అమల్లోకి తీసుకురాగలుగుతారు? జవాబు: ఎవరైతే అంతర్ముఖిగా ఉంటారో, తన షో చేసుకోరో, ఆత్మిక నశాలో ఉంటారో వారే బాబా యొక్క ప్రతి డైరెక్షన్ని అమలు పరచగలుగుతారు. మీకు మిథ్యా అహంకారం రాకూడదు. లోపల చాలా స్వచ్ఛత ఉండాలి. ఆత్మ చాలా మంచిగా ఉండాలి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడు ఉప్పు నీటి మాదిరిగా, అనగా ఉప్పు నీటి సంస్కారం ఉండకూడదు. వేరైపోయి సెపరేట్ అయిపోయి ఉండే సంస్కారం ఉండకూడదు. అప్పుడే బాబా యొక్క ప్రతి డైరెక్షన్ని అమలు పరచగలుగుతారు. అంటే కలుపుకుంటూ నడుచుకునేటువంటి సంస్కారం ఉండాలి. సంస్కార మిలనం రాస్ చేయాలి. అంతేకాని విడిపోయి నాకు పడదు వాళ్ళంటే, నేను ఇంకా వాళ్ళతో పని చేయను, వాళ్ళతో సేవ చేయను అని అలా ఉండకూడదు. అప్పుడే బాబా యొక్క డైరెక్షన్ని అమలు పరచగలుగుతారు. ఓం శాంతి. కేవలం స్మృతి యాత్రలోనే కూర్చోలేదు. పిల్లలందరూ ఈ నశాలో కూర్చున్నారు. మేం శ్రీమతం అనుసారంగా పరిస్థాన్ని స్థాపన చేస్తున్నాము అని.
ఇంత ఉమంగం, సంతోషం పిల్లల్లో ఉండాలి. చెత్త చెదారం మొదలైనటువంటి అన్ని బాహ్య విషయాలు తొలగిపోవాలి. అనంతమైన తండ్రిని చూస్తూ ఉన్నప్పుడు చాలా ఉత్సాహంలోకి రావాలి. ఎంతెంత మీరు స్మృతి యాత్రలో ఉంటారో అంతగా ఇంప్రూవ్మెంట్, ఒక మార్పు అనేది మీలో కనబడుతూ ఉంటుంది. బాబా అంటారు, పిల్లల కోసమైతే ఆత్మిక యూనివర్సిటీ కావాలి, మీది వరల్డ్ స్పిరిచువల్ యూనివర్సిటీ. మరి ఆ యూనివర్సిటీ ఎక్కడుంటుంది? యూనివర్సిటీ ప్రత్యేకంగా స్థాపన చేయబడుతుంది. దాంతోపాటుగా ఒక రాయల్ హాస్టల్ కూడా కావాలి. మీలో ఎంతమందికి రాయల్ ఆలోచనలు కలుగుతూ ఉండాలి? బాబాకైతే రాత్రింబవళ్ళు ఇవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ విధంగా పిల్లలకు చదివించి ఉన్నతమైన పరీక్షలో పాస్ చేయించాలి అని. దీంతో ప్రతి ఒక్కరూ విశ్వాధిపతిగా, విశ్వానికి యజమానిగా తయారవుతారు అని. వాస్తవంగా మీ ఆత్మ శుద్ధంగా సతోప్రధానంగా ఉండేది. అప్పుడు శరీరం కూడా ఎంతో సతోప్రధానంగా సుందరంగా ఉండేది. రాజ్యం కూడా ఎంత ఉన్నతంగా ఉండేది. మీది హద్దు సంసారం యొక్క చెత్త చెదారపు విషయాలు, పరచింతన పరదర్శనం యొక్క విషయాలు అవి మాట్లాడుకుంటూ మీ సమయాన్ని వృధా చేసుకోకూడదు. మీరు స్టూడెంట్స్, మీ లోపల చెత్త చెదారానికి సంబంధించినటువంటి పనికి మాలిన ఆలోచనలు రాకూడదు. కమిటీలు మొదలైనవన్నీ చాలా మంచి మంచిగా తయారు చేసుకుంటారు, కానీ యోగ బలమే లేదు వారిలో. గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, మేము ఇలా చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని. మాయ కూడా అంటుంది, నేను వీళ్ళను ముక్కు చెవుతో పట్టేసుకుంటాను అని. ఎందుకంటే వీళ్ళకి అసలు తండ్రితో ప్రేమనే లేదు. అంటారు కదా, నరుడు తలిచేది ఒకటైతే నారాయణుడు ఇంకొకటి తలుస్తాడు అని. మరి మాయ కూడా వారిని ఏమీ చెయ్యనివ్వదు. మాయ చాలా మోసకారి, చెవు పట్టుకొని కొరికేస్తుంది. బాబా ఎంత మంచిగా పిల్లలని ఉన్నతంగా తయారు చేస్తున్నారు. బాబా డైరెక్షన్ని ఇస్తారు, పిల్లలు ఇలా ఇలా చెయ్యండి అని. బాబా చాలా రాయల్గా పిల్లలని పంపిస్తారు. కొందరు కొందరు అంటారు, బాబా మేము ట్రైనింగ్ తీసుకొని వెళ్తాము అని. మరి బాబా ఏం చెప్తారు? పిల్లలు మొదట మీరు మీ లోపలున్నటువంటి బలహీనతలను తొలగించుకోండి, స్వయాన్ని చూసుకోండి. మాలో ఎటువంటి అవగుణాలైతే లేవు కదా. మంచి మంచి మహారథుల్లో కూడా మాయ చాలా అవగుణాలను తీసుకొస్తూ ఉంటుంది. పూర్తి ఉప్పు నీటి మాదిరిగా అయిపోతూ ఉంటారు. ఇలాంటి ఉప్పగా ఉన్నటువంటి పిల్లలు తండ్రిని అసలు జ్ఞాపకమే చేయలేరు. జ్ఞానం యొక్క గా కూడా వారికి రాదు. బయటికి షో మాత్రం ఎంతో చేస్తూ ఉంటారు.
ఇందులో మీరు చాలా అంతర్ముఖులుగా ఉండాలి. కానీ కొందరి నడవడిక ఎలా ఉంది అంటే అసలేమీ చదువు రానటువంటి వారు ఎలా బిహేవ్ చేస్తారో అలా అయిపోతుంది. కొంచెం డబ్బులుంటే చాలు ఇంకా బాగా నష ఎక్కిపోతుంది వాళ్ళకి. నాకేం తక్కువ, నా దగ్గర అన్నీ ఉన్నాయి అని అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. బాబా అంటున్నారు, అసలు ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు బాబాను పొందాక ఎలా అవుతున్నారు, బాబా ఎంత సహాయం చేస్తున్నారు అది చూసుకోరు. మేము నిరుపేదలుగా ఉన్నటువంటి వారిని బాబా మమ్మల్ని ఉన్నతంగా చేస్తున్నారనేది అర్థమే కాదు. మాయ వారిని అర్థం చేసుకోనివ్వదు. మాయ చాలా జబర్దస్త్గా ఉంది. బాబా కొద్దిగా మహిమ చేశారంటే చాలు ఇంకా వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. ఇంకా నేను సంపూర్ణమైపోయాను, బాబా నన్ను అందరి ముందు అప్రిషియేట్ చేసేసారని అనుకుంటారు. బాబాకైతే రాత్రింబవళ్ళు ఇదే ఆలోచన నడుస్తూ ఉంటుంది, యూనివర్సిటీ చాలా ఫస్ట్ క్లాస్గా తయారవ్వాలి అని. ఇక్కడ పిల్లలందరూ వచ్చి చదువుకుంటారు. మీకు తెలుసు మీరు స్వర్గానికి వెళ్తున్నారు. మీ సంతోషపు పాదరసం బాగా ఎక్కి ఉండాలి. ఇక్కడ బాబా రకరకాల డోస్ ఇస్తూ ఉంటారు, నష ఎక్కిస్తూ ఉంటారు. ఎవరైనా దివాలా తీసి ఉంటే వారికి బాగా మద్యం తాగించారనుకోండి, ఆ మత్తులో ఎక్కడో బురదలో పడిపోయినా, రోడ్డు పక్కన కాలువ పక్కన పడిపోయి కూడా నేను బాద్షాగా ఉన్నాను, నేను చక్రవర్తిని, నాకేంటి అని నష ఎక్కిపోతుంది వారికి. ఇంకా నష పూర్తిగా సమాప్తమైపోతే మళ్ళీ ఎక్కడి వాళ్ళు అక్కడే. అంటే ఎలాంటి స్థితిలో అయితే ఉండేవారో ఇంతకుముందు అలాంటి అనుభవాలే మళ్ళీ కలుగుతాయి. నష దిగిపోయిందంటే ఇంకేముండదు. ఇదైతే ఇక్కడ ఆత్మిక నష. మీకు తెలుసు, అనంతమైన తండ్రి టీచర్ అయి మనకి చదివిస్తూ ఉన్నారు, అలాగే డైరెక్షన్ని ఇస్తూ ఉన్నారు, ఇలా ఇలా చెయ్యండి అని. కొన్ని కొన్ని సమయాల్లో పిల్లల్లో మిథ్యా అహంకారం వచ్చేస్తుంది. మాయ ఉంది కదా, ఇలాంటి ఇలాంటి విషయాలు తయారు చేస్తుంది. ఎలా అంటే ఇంకా వర్ణనాతీతం అంటున్నారు బాబా, మాటల్లో చెప్పలేం అలాంటి విషయాలను తీసుకొస్తూ ఉంటుంది. బాబా అర్థం చేసుకుంటారు ఇంకా వీళ్ళు ఎక్కువ కాలం నడవలేరు నా మార్గంలో అని. లోపల చాలా స్వచ్ఛత కావాలి, ఆత్మ చాలా మంచిగా ఉండాలి. మీది లవ్ మ్యారేజ్ బాబాతో. లవ్ మ్యారేజ్లో పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది. శివబాబా అయితే పతులకు పతి కదా, మరి ఎంత ప్రేమతో బాబాని జ్ఞాపకం చేయాలి.
ఎంతమంది బయట ప్రపంచంలో ప్రేమ వివాహం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మరి శివబాబాతో మీరు ఒక్కరు కాదు, ఇంతమంది ఉన్నారు కదా. అందరూ ఏమంటారు? ప్రతి ఒక్క ప్రేయసి నాకు శివబాబాతో ఎంగేజ్మెంట్ జరిగింది అంటారు. మనము స్వర్గానికి వెళ్ళి కూర్చుంటాం. సంతోషకరమైన విషయం కదా ఇది. లోపల అనిపించాలి, బాబా ఎంతగా మమ్మల్ని జ్ఞానంతో అలంకరిస్తున్నారు అని. శివబాబా ఈ బ్రహ్మ ఆత్మ ద్వారా అంటే వీరి ముఖారవిందం ద్వారా జ్ఞానం వినిపిస్తూ పిల్లలని అలంకరిస్తారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. తండ్రిని జ్ఞాపకం చేస్తూ చేస్తూ మేము సతో ప్రధానంగా అవుతాము అని. ఈ జ్ఞానము ఇంకెవరిలోనూ లేదు. దీంట్లో చాలా నష ఎక్కుతుంది. ఇప్పుడు ఇంకా పిల్లలకి అంత నష ఎక్కలేదు అంటున్నారు. అంటే అంత డోస్ పడనట్లుంది. మరి తప్పకుండా ఎక్కాలి కదా అంటున్నారు. గాయనం ఏమని చేశారు? అతీంద్రియ సుఖం గోప గోపికలని అడగండి అంటారు. ఇప్పుడు మీ ఆత్మలు ఎంత చీచీగా అయ్యాయి. ఈ విధంగా చీచీగా చాలా డర్టీగా ఉన్నటువంటి దాన్ని చెత్తలో పడేస్తారు. డర్టీగా ఉన్నటువంటి దాన్ని తప్పకుండా బురదలో, చెత్తలో, కాలువలో వేసేస్తారు. అలాగే ఆత్మ కూడా ఇప్పుడు చీచీగా మురికిగా అయిపోయింది అంటున్నారు. చెత్తలోనే కూర్చుంది. ఇప్పుడైతే బాబా వచ్చి పరివర్తన చేస్తున్నారు, రిజువనేట్ చేస్తున్నారు, అంటే పునః మార్పును తీసుకొస్తున్నారు. మనుషులు గ్లాన్స్ చేంజ్ చేస్తూ ఉంటారు. ఎంత సంతోషం కలుగుతుంది. గ్లాండ్స్ అంటే గ్రంథులు. లోపల గ్రంథులు మార్పు వచ్చాయనుకోండి, గ్రంథుల్లో చేంజెస్ వచ్చాయనుకోండి, చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. మీరిప్పుడు తండ్రి లభించారు, మీ నావ తీరానికి చేరుతుంది అనేటువంటి సంతోషంలో ఉండాలి. మీకు అర్థమవుతుంది కదా, మేము అనంతమైన తండ్రి పిల్లలుగా అయ్యాము అని. మరి మీరు కూడా స్వయాన్ని తొందరగా పరివర్తన చేసుకోవాలి. రాత్రింబవళ్ళు ఇదే సంతోషం, ఇదే చింతన నడవాలి. మీకు మార్షల్ లభించారు. చూడండి ఎలాంటి మార్షల్ లభించారో మీకు ఒక్కసారి చూడండి. Almighty authority. రాత్రింబవళ్ళు ఇవే ఆలోచనలు మీలో నడుస్తూ ఉండాలి. ఎవరైతే మంచి రీతిగా అర్థం చేయించగలుగుతారో, బాబాని గుర్తించారో అటువంటి వారైతే ఇంకా ఎగరటం మొదలు పెడతారు. మీరు పిల్లలు ఇప్పుడు సంగం యుగంలో ఉన్నారు. మిగతా అందరైతే చెత్తలో పడిపోయారు. చెత్త చెదారం ఉన్నటువంటి చోట చాలామంది పాకలు, పూరి గుడిసెలు వేసుకొని పేదవారు ఎంతోమంది నివసిస్తూ ఉంటారు. అలా చాలా చిన్న చిన్న గుడిసెలు తయారైపోయాయి.
ఇక్కడైతే బేహద్దు విషయం. ఇప్పుడు బాబా వాటి నుండి తొలగించేందుకే మనకు సహజమైన యుక్తిని తెలియజేస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, మీకు తెలుసు కదా, ఈ సమయంలో మీ ఆత్మ మరియు శరీరం రెండూ పతితంగా మారాయి. ఇప్పుడు మిమ్మల్ని నేను బయటకు తీస్తున్నాను. మీరందరూ ఈ చెత్త నుండి బయటకు వచ్చారు. ఎవరెవరైతే బయటకు వచ్చారో వారిలో జ్ఞానం యొక్క పరాకాష్ఠ ఉంది కదా. మీకు తండ్రి లభించారు, ఇంకేం కావాలి? నష ఎక్కిపోయింది మీకు, ఎవరు లభించారు నాకు అని. మరి మీరు ఇతరులకు కూడా అర్థం చేయించండి, తండ్రి వచ్చేశారు అని. బాబా మన ఆత్మను పవిత్రంగా తయారు చేస్తున్నారు. ఆత్మ పవిత్రంగా అవడంతో శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయినది లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ ఎక్కడ కూర్చుంది? ఈ శరీరంలో. శరీరాన్ని బాబా ఈరోజు ఇదొక పూరి గుడిసె అంటున్నారు, ఇందులో కూర్చుంది ఆత్మ. శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయినదే లభిస్తుంది మీకు సత్యయుగంలో. ఇక్కడైతే తమో ప్రధానంగా ఉంది కదా. ఇక్కడ చెత్త చెదారం పక్కనే కూర్చొని ఉన్నారు కదా. ఆలోచించండి, మీరు ఎక్కడి నుండి బయలుదేరారు, ఎక్కడికి చేరుకున్నారు? బాబా మళ్ళీ ఈ మురికి కాలువల నుండి బయటకు తీస్తున్నారు. ఇప్పుడు మన ఆత్మ స్వచ్ఛంగా అవుతుంది. ఉండేది కూడా మీరు ఫస్ట్ క్లాస్ మెహల్లోనే ఉంటారు. ఎక్కడ? సత్యయుగంలో. మీకోసం అవి రెడీ అవుతున్నాయి అంటున్నారు. మీ ఆత్మను బాబా అలంకరించి స్వర్గానికి తీసుకెళ్తున్నారు. లోపల ఇటువంటి ఆలోచనలు కలగాలి. బాబా ఎంత నష ఎక్కిస్తూ ఉంటారు, మీరెంత ఉన్నతంగా ఉండేవారు, పడిపోతూ పడిపోతూ పూర్తిగా క్రిందకు వచ్చేశారు. శివాలయంలో ఉండేవారు, మరి ఆత్మ ఎంత శుద్ధంగా ఉండేది. మళ్ళీ పరస్పరంలో కలుసుకొని తొందర తొందరగా శివాలయానికి వెళ్ళేటువంటి ఉపాయాన్ని రచించాలి. బాబాకైతే వండర్ అనిపిస్తుంది. పిల్లల మెదడులో మాత్రం అటువంటి ఆలోచనే రావట్లేదు, బాబా మమ్మల్ని ఎక్కడి నుండి తీశారు అని. పాండవ గవర్నమెంట్ స్థాపన చేసేటువంటి వారు తండ్రి. భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు అది నరకంగా మారింది. ఆత్మ విషయమే ఇది. ఆత్మపైనే జాలి వేస్తుంది. పూర్తి తమో ప్రధాన ప్రపంచానికి వచ్చి ఆత్మ కూర్చుంది. అందుకే బాబాను స్మృతి చేస్తూ ఉంటుంది, బాబా మమ్మల్ని మీరు అక్కడికి తీసుకెళ్ళండి అని. ఇక్కడ కూర్చున్నా కూడా మీకు ఈ ఆలోచన కలగాలి. అందుకే బాబా అంటారు, పిల్లల కోసం నేను ఫస్ట్ క్లాస్ యూనివర్సిటీని తయారు చేస్తాను అని. కల్పకల్పం తయారవుతుంది. మీ ఆలోచనలు చాలా రాయల్గా ఉండాలి, అంటే చాలా విశాల హృదయం కలిగి ఉండాలి. ఇప్పుడంత నష ఏమీ పిల్లల్లో కనిపించట్లేదు. నష ఎక్కాలి అంటున్నారు. నిజంగా నష ఎక్కితే చాలా గొప్ప సేవ చేస్తారు కావచ్చు, చెప్పలేమంటున్నారు. పిల్లలు యూనివర్సిటీ యొక్క అర్థాన్ని తెలుసుకోవటం లేదు, ఆ రాయల్టీ యొక్క నషాలోనే ఉండట్లేదు. మాయా బాగా అణిచిపెట్టి కూర్చుంది. బాబా అర్థం చేయిస్తూ ఉంటారు, పిల్లలు ఉల్టా నష మాత్రం ఎక్కించుకోకండి అని. ప్రతి ఒక్కరూ తమ తమ క్వాలిఫికేషన్స్ని చూసుకోవాలి. నేను ఎంతవరకు చదువుకుంటున్నాను, నేనేం సహాయం చేస్తూ ఉన్నాను, కేవలం విషయాల యొక్క పకోడీనే తినట్లేదు కదా. అంటే కొంతమంది మాటలే చెప్తూ ఉంటారు, జ్ఞానం చెప్తారు, మాటలు చెప్తారు, కానీ ఏమి బాబా కార్యంలో సహయోగం ఇవ్వడం, సహాయం చేయడం చేయరు. అందుకే బాబా అంటున్నారు, మీరు ఎంతవరకు చదువుకుంటున్నారు, ఏం సహాయం చేస్తున్నారు బాబా యజ్ఞానికి, కేవలం విషయాల పకోడీనే తినట్లేదు కదా. ఏది చెప్తున్నారో బాబా అది చేసి చూపిస్తున్నారా? గొప్పలు చెప్పుకోవట్లేదు కదా, నేను ఇంత చేశాను, ఇది చేశాను, అది చేశానని. ఈరోజు అంటారు నేను ఇది చేశాను అని, రేపు మరణిస్తారు, అంతే, అంత సమాప్తం అయిపోతుంది. సత్యయుగంలో అయితే ఈ విధంగా ఎవరు అనరు. అక్కడ అకాల మృత్యువే ఉండదు, మృత్యువు రావడానికే లేదు. అది సుఖధామం. సుఖధామంలో మృత్యువు రావడానికి ఆదేశమే లేదు అంటున్నారు. మృత్యుకి పర్మిషనే లేదు రావడానికి. రావణ రాజ్యం మరియు రామరాజ్యం యొక్క అర్థం కూడా మీరు తెలుసుకోవాలి. అంటే అకారణంగా మృత్యు వచ్చేటువంటి పర్మిషన్ లేదు, టైంకి సమయానికి మాత్రమే అది రావాలి. ఇప్పుడు మీది యుద్ధం నడుస్తుంది. ఇక్కడ మీ యుద్ధం ఉన్నదే రావణుడితో. దేహ అభిమానము చాలా అద్భుతం చేస్తుంది. ఏమద్భుతము? పూర్తి పతితంగా మారిపోతారు దేహాభిమానంతో. ఆత్మాభిమానిగా అవ్వడంతో ఆత్మ శుద్ధంగా అవుతుంది. మీకు అర్థమవుతుంది కదా, మేము అక్కడికి వెళ్ళి మెహల్ తయారు చేసుకుంటాము అని, మాకోసం మెహల్స్ అన్నీ రెడీ అవుతాయి అని. ఇప్పుడు మీరు సంగం యుగంలో వచ్చారు, నంబర్ వారీగా పరివర్తన చెందుతూ ఉన్నారు, అర్హులుగా యోగ్యులుగా అవుతూ ఉన్నారు. మీ ఆత్మ పతితంగా ఉన్న కారణంగా శరీరం కూడా మీకు పతితమైనదే లభించింది. ఇప్పుడు నేను వచ్చాను మిమ్మల్ని స్వర్గవాసిగా తయారు చేసేందుకు. స్మృతితో పాటుగా దైవీ గుణాలు కూడా కావాలి. ఇదేమి చిన్నం ఇంటికి పరిగెత్తినంత సులువైన విషయం కాదు. అనుకుంటారు బాబా వచ్చారు మమ్మల్ని నరుడి నుండి నారాయణుడిగా చేయడానికి అని. కానీ మాయ చాలా గుప్తంగా వారిని ఎదుర్కొంటూ ఉంటుంది. మీ యుద్ధం ఉన్నదే గుప్తం. అందుకే మిమ్మల్ని అన్నోన్ వారియర్స్ అని అంటారు. అన్నోన్ వారియర్ ఇంకెవరు కూడా ఉండరు. మీ పేరే వారియర్స్ అని బాబా పెట్టారు. అంటే మీరు యోధులే, కానీ గుప్తంగా ఉన్నటువంటి యోధులు. అలా గుప్తమైన యోధులంటూ ఎవరు ఉండరు కదా అంటున్నారు. మిగతా అందరిదైతే పేరు రిజిస్టర్లో ఉంటుంది, వాళ్ళకు ఒక నంబర్ ఉంటుంది, ఐడి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం బీకేగా అటువంటివేవి ఉండవు. ఎందుకంటే ఈరోజు బీకేగా ఉంటారు, రేపు నాన్ బీకే అయిపోతారు.
అందుకే బాబా మీది గుప్తము అంటున్నారు. ఇక్కడైతే విశ్వం పైన విజయాన్ని పొందడానికి మీరు మాయను వశం చేసుకునేటువంటి పురుషార్థం చేస్తున్నారు. మాయతో మీ యుద్ధం ఉంది. మీరు తండ్రిని జ్ఞాపకం చేస్తూ ఉంటారు, కానీ మాయనేమో మరిపింపజేస్తూ ఉంటుంది. కల్పకల్పం మీరు మీ రాజ్యాన్ని స్థాపన చేసుకుంటారు. మీరు అన్నోన్ వారియర్స్. మీరు కేవలం తండ్రి స్మృతిలోనే ఉండాలి. ఇందులో చేతులు కాళ్ళు నడిపించేటువంటి అవసరమే లేదు. స్మృతి కోసమే యుక్తులు కూడా బాబా చాలా తెలియజేస్తూ ఉంటారు. మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతి యాత్ర చేయండి, చదువు చదువుకోండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా మేము ఎలా ఉండేవారిమి, ఎలా తయారవుతున్నాం. ఇప్పుడు మళ్ళీ తిరిగి బాబా మమ్మల్ని ఎంత ఉన్నతంగా తయారు చేస్తున్నారు. ఇవన్నీ ఎంత సహజమైన యుక్తులు బాబా తెలియజేస్తున్నారు. ఎక్కడ ఉన్నా సరే మీరు నన్ను జ్ఞాపకం చేయండి, ఆత్మపైన ఉన్న తుప్పంతా వదిలిపోతుంది అంటారు. కల్పకల్పం ఇలా బాబా యుక్తిని ఇస్తూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని జ్ఞాపకం చేయండి. అప్పుడు మీరు సతో ప్రధానంగా అవుతారు. ఇంకే బంధనము లేదు. బాత్రూమ్కి వెళ్ళారనుకోండి, బాత్రూంలో ఉండి కూడా మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని జ్ఞాపకం చేయొచ్చు. అప్పుడు ఆత్మ పైన ఉన్నటువంటి మురికి మొత్తం తొలగిపోతుంది. ఆత్మకేమీ తిలకం పెట్టే అవసరం ఉండదు. ఇదంతా భక్తి మార్గం యొక్క గుర్తులే. ఈ జ్ఞాన మార్గంలో దేని అవసరమూ లేదు, పైసా ఖర్చు కూడా లేదు. ఇంట్లోనే కూర్చొని మీరు బాబా స్మృతిలో ఉంటారు. ఎంత సహజం. ఈ తండ్రి మనకు తండ్రి, టీచర్ మరియు గురువు కూడా. మొదట తండ్రి యొక్క స్మృతి, తర్వాత టీచర్ స్మృతి, తర్వాత గురువు. నియమమైతే ఇలాగే చెప్తుంది. టీచర్ని తప్పకుండా జ్ఞాపకం చేస్తారు. చదువుతో పిల్లలకి ఎప్పుడైతే సంబంధం ఏర్పడుతుందో అప్పుడు టీచర్తో సంబంధం ఏర్పడుతుంది. అంటే చదువుకోవాలి అని అనుకున్నప్పుడు టీచర్ గుర్తొస్తారు. టీచర్ ద్వారా చదువు యొక్క వారసత్వం లభిస్తుంది. తర్వాత వానప్రస్థ స్థితిలో గురువు దగ్గరికి వెళ్తారు. ఈ తండ్రి అయితే అన్ని సంబంధాలుగా ఉన్నారు. హోల్సేల్లో తండ్రిగా, టీచర్గా, సద్గురువుగా మనకి పాలన చేస్తున్నారు. మీరు 21 జన్మల కోసం రాజ్యంను హోల్సేల్గా బాబా నుండి తీసుకుంటున్నారు. వివాహంలో కన్యకి కట్నము గుప్తంగా ఇస్తూ ఉంటారు. షో చేసే అవసరం లేదు. గుప్తదానం అని అంటారు కదా, శివబాబా కూడా గుప్తమైన వారు. ఈ రోజుల్లో అయితే షో చేస్తూ ఇస్తున్నారు. కన్యకు ఇచ్చేటువంటి కానుకలన్నింటినీ మంచిగా డెకరేట్ చేసి వచ్చిన వాళ్ళందరూ దాన్ని దర్శించుకునేలా కూడా పెట్టుకుంటున్నారు. కానీ వాస్తవంగా గుప్తంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కన్యాదానంతో పాటుగా కట్నాలు కానుకలు కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి ఇది గుప్తంగా చేయాలి అంటున్నారు.
కొందరు కొందరికి అహంకారం వచ్చేస్తుంది. వీళ్ళందరూ చూడాలి నేను ఎంత చేస్తున్నాను అనేది అందరికీ తెలియాలి అనుకుంటారు. ఇక్కడ అలాంటి అహంకారం విషయం ఉంటే పనికిరాదు అంటున్నారు. ఇక్కడ అంతా గుప్తమే. కొందరు నాకు చెప్పాలి, నేను ఇంత చేసినట్లుగా, ఇది నేను చేస్తున్నట్టుగా అందరి ముందు నా పరిచయం ఇవ్వాలి అని కోరుకుంటారు. బాబా అన్నారు ఇక్కడంతా గుప్తం. బాబా మిమ్మల్ని విశ్వాధిపతిగా తయారు చేస్తున్నారు. బాబా మనకేమిస్తున్నారు? విశ్వరాజ్య భాగ్యమును కట్నంలో ఇస్తున్నారు. ఎంత గుప్తంగా బాబా మనల్ని అలంకరిస్తూ ఉన్నారు. ఎంత పెద్ద కట్నం ఇది, ఇంకెవరికైనా లభిస్తుందా ఇలా? బాబా ఎంత యుక్తిగా ఇస్తున్నారు. ఎవ్వరికీ తెలియనే తెలియదు బాబా ఇచ్చేది. ఇక్కడ మీరు బెగ్గర్గా ఉన్నారు. నెక్స్ట్ జన్మలో గోల్డెన్ స్పూన్ ఇన్ మౌత్ ఉంటుంది. మీరు గోల్డెన్ ప్రపంచానికి వెళ్తున్నారు. ఇక్కడంతా బంగారం అయిపోతుంది. షావుకారులు మెహల్స్లో మంచిగా రత్నాలను, ముత్యాలను, వజ్రాలన్నింటినీ పొదిగించుకుంటారు. తేడా ఉంటుంది కదా షావుకారి ఇళ్లకు మరియు పేదవారి ఇళ్లకు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు, మాయ అందరినీ తల క్రిందులుగా వేలాడదీసింది. ఇప్పుడు బాబా వచ్చారు. కావున పిల్లలందరికీ చాలా సంతోషం కలగాలి. కానీ మాయ మరిపింపజేస్తుంది. బాబా యొక్క డైరెక్షనా ఇది లేక బ్రహ్మ డైరెక్షనా అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది సోదరుడు చెప్పాడా, తండ్రి చెప్పాడా అనుకుంటారు. ఇందులోనే తికమక పడుతూ ఉంటారు. బాబా అంటున్నారు, మంచో చెడో మీకు తండ్రి యొక్క డైరెక్షనే లభిస్తుంది అని భావించండి. ఏ డైరెక్షన్ వచ్చినా అది శివబాబా డైరెక్షన్ అని అనుకోండి, దానిపైనే నడవండి. ఇందులో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. తప్పులు లేని వారిగా అవ్వాలి. దాంట్లో శక్తి అయితే ఉంటుంది కదా. మీరు ఏ తప్పు చేయకుండా ఉంటే మీలో చాలా పవర్ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు ఈ బ్రహ్మ ఎలా నడుస్తున్నారో. వీరి తలపైన శివబాబా కూర్చొని ఉన్నారు. పూర్తిగా వీరి ఆత్మ పక్కనే ఉన్నారు. గురువు పక్కన శిష్యులు, శిష్యుల్లో కూడా అనన్యమైనటువంటి వారు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో గురువు తర్వాత నెక్స్ట్ ఉత్తరాధికారి వారు కూర్చుంటారు. మరి గురువుగారు అన్నీ కూర్చోబెట్టి నేర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు శ్రమ చెయ్యాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేటువంటి పురుషార్థం చెయ్యాలి. బాబా అంటారు, నా స్మృతిలో ఉండి భోజనాన్ని తయారు చేయండి. శివబాబా యొక్క స్మృతిలో ఉండి భోజనం తయారు చేస్తే అలాంటి భోజనంలో ఎంత పవర్ నిండుతుందో. కానీ ఆ పవర్ నిండిన ఆ భోజనం అందరికీ దొరకదు అంటున్నారు. ఇప్పటి భోజనానికే ఆ మహిమ చేశారు. బ్రాహ్మణులు భలే స్తుతిని పాడుతూ ఉంటారు, కానీ అర్థం తెలుసుకోరు. మహిమ ఏదైతే చేశారో అది ఇక్కడ సంగం యుగానికి వర్తిస్తుంది, కానీ వారు అర్థం చేసుకోరు.
కేవలం వారు రిలీజియస్ మైండెడ్గా ఉన్నారు అని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే పూజారిగా ఉన్నారు. అక్కడైతే రిలీజియస్ మైండెడ్ యొక్క విషయమే లేదు, అక్కడ భక్తే ఉండదు. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. భక్తి అంటే ఏమిటి అనేదే తెలియదు. అంటారు జ్ఞానం, భక్తి, వైరాగ్యం. ఎంత ఫస్ట్ క్లాస్ అక్షరాలు ఇవి. జ్ఞానం అంటే పగలు, భక్తి అంటే రాత్రి. రాత్రి నుండి వైరాగ్యము, వైరాగ్యం తర్వాత పగలు వస్తుంది. ఎంత స్పష్టంగా ఉన్నాయి ఈ విషయాలు, మీరు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇంకెక్కడా ఎదురు దెబ్బలు తినేది లేదు, ఎక్కడా మోసపోకూడదు. బాబా చెప్తున్నారు, మీరు నన్ను జ్ఞాపకం చేయండి, నేను మిమ్మల్ని విశ్వాధిపతిగా తయారు చేయడానికే వచ్చాను. నేను మీ అందరికీ అనంతమైన తండ్రిని. సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం కూడా ఎంత సహజం. బీజము, వృక్షం రెండిటిని జ్ఞాపకం చేయండి. ఇప్పుడు ఇది కలియుగ అంతిమం, తిరిగి సత్యయుగం రాబోయేది ఉంది. ఇప్పుడు మీరు సంగమయుగంలో సుగంధభరితమైనటువంటి పుష్పాలుగా అవుతున్నారు. ఆత్మ సతోప్రధానంగా అవుతే మళ్ళీ తిరిగి సతోప్రధానమైన మెహల్స్ని పొందుతుంది. ప్రపంచమే కొత్తగా అవుతుంది. మరి పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సదా నష ఉండాలి. మేం శ్రీమతం అనుసారంగా పరిస్థాన్ యొక్క స్థాపన చేస్తున్నాము. బాహ్య వ్యర్థమైన పనికిరాని విషయాలను వదిలి చాలా ఉత్సాహంలో ఉండాలి. సెకండ్ పాయింట్, తన ఆలోచనలను చాలా రాయల్గా ఉంచుకోవాలి. చాలా మంచి రాయల్ యూనివర్సిటీ మరియు హాస్టల్ తెరిచేటువంటి ఏర్పాట్లు చేయాలి. బాబా యొక్క గుప్తమైన సహయోగిగా అవ్వాలి. ఎప్పుడూ తన షో చేసుకోకూడదు. ఫస్ట్ పాయింట్లో నష ఉండాలి, చెత్త విషయాలని వదిలిపెట్టాలి, రెండు చెప్తున్నారు. సెకండ్ పాయింట్లో రాయల్టీ, రాయల్గా ఉండాలి. రాయల్ యూనివర్సిటీ హాస్పిటల్ని తెరవడానికి ఏర్పాట్లు చేయాలి, గుప్త సహాయం చేయాలి.
వరదాన్. నిమిత్తంగా ఏదైనా సేవ చేస్తూ అనంతమైన వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసేటువంటి అనంత సేవాధారీ భవ. నిమిత్తంగా ఏదో ఒక సేవ చేస్తూ అనంతమైన వృత్తి ద్వారా వైబ్రేషన్స్ని వ్యాపింపచేసేటువంటి అనంతమైన సేవాధారీ భవ. వివరణ. ఇప్పుడు అనంతమైన పరివర్తన యొక్క సేవను తీవ్ర గతిలోకి తీసుకురండి. చేస్తూనే ఉన్నాము, బిజీగా ఉంటున్నాము, టైమే దొరకట్లేదు, ఇలాంటి మాటలు మాట్లాడకండి. కానీ నిమిత్తంగా ఏదో ఒక సేవ చేస్తూ అనంతమైన సహయోగిగా తయారవ్వవచ్చు. కేవలం వృత్తి అనంతంగా ఉండాలి, అప్పుడే వైబ్రేషన్స్ వ్యాప్తి చెందుతాయి. ఎంత బేహద్దులో బిజీగా ఉంటారో అంతగా ఏ డ్యూటీ లభించిందో దానిని ఇంకా సహజంగా చేయగలుగుతారు. ప్రతి సంకల్పం, ప్రతి సెకండ్ శ్రేష్ఠ వైబ్రేషన్లను వ్యాపింపచేసేటువంటి సేవ చెయ్యటమే అనంతమైన సేవాదారిగా అవ్వటం. స్లోగన్: శివ తండ్రి తోడుగా కంబైన్డ్గా ఉండేటువంటి శివశక్తుల యొక్క అలంకారము జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. శివబాబాతో కంబైన్డ్గా ఉండేటువంటి శివశక్తులకు అలంకరణ జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. ఇప్పుడు మనం అలంకరించుకోవాల్సింది జ్ఞానంతో. అయితే ఎవరైతే శివశక్తిగా శివబాబాతో కంబైన్డ్గా ఉంటారో వాళ్లకు ఈ అస్త్రశస్త్రాలు, జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలన్నీ అలంకారాలుగా ఉంటాయి. ఈరోజు స్వమానం: నేను బేహద్ సేవాదారిని, నేను ఆత్మను అనంతమైన సేవాదారిని. ఓం శాంతి.